బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా తిరుపతి పట్టణంలో భారీ సంఖ్యలో ర్యాలీ జరిగింది. జై శ్రీరామ్, జై భారత్ అంటూ నినదిస్తూ అందరూ ఏకమై నిరసన ర్యాలీని చేపట్టారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
నిరసన ప్రదర్శన ముగిసింది. కరపత్రం కూడా ఇవ్వడం జరిగింది ఆర్డీఓ గారికి.
भारत माता की जय! भारत माता की जय! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! నిరసన తెలుపుతూ మన తిరుపతి పట్టణంలో ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ దాకా అద్భుతంగా హిందువుల యొక్క ఐక్యతా ప్రదర్శన జరిగింది. ఇది చాలా, అంటే మన హిందువులు గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే స్పందన పూర్వం మీద పెరిగింది. అయితే ఇటువంటి దుస్సంఘటనలు బంగ్లాదేశ్లో జరగడానికి కారణం మనందరికీ తెలుసు. వారి మస్తకంలో ఒక పుస్తకం ఎక్కడం వల్ల. కాబట్టి ఆ మస్తకాలు ఆ పుస్తక సంబంధంగా ఇక్కడ కూడా ఉన్నాయి. అటువంటి స్థితి ఇక్కడ రాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి, అది మనం ప్రికాషన్ తీసుకోవాలి.
హిందూ మతం లేకుండా, హిందువులు లేకుండా చేయాలని చెప్పి ఒక కుటిల కుట్ర రాజకీయం జరుగుతోంది. వారికి నైతిక మద్దతుగా ఈరోజు భారతదేశం మొత్తం మీద 100 కోట్ల మంది హిందువులు బంగ్లాదేశ్లో నుండి హిందువులకి మేమున్నాం, మీ వెంట మేము నడుస్తాం, మీకు మనోధైర్యం మేము ఇస్తామని చెప్పి ఈరోజు కొన్ని వేల మంది ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ మనోధైర్యంతో రాబో రోజుల్లో కొన్ని వందల సంవత్సరాలు హిందూ మతాన్ని విధ్వంసం చేయాలని చెప్పి కుట్రలు పన్నినటువంటి మహామహా కుట్రదారులే కాలగర్భంలో కలిసిపోయారు. కలియుగాంతం వరకు హిందుత్వం ఉంటుంది. కలియుగాంతం వరకు రాముడు ఉంటాడు. కలియుగాంతం వరకు మన దేవుళ్ళు ఉంటారు. కలియుగాంతం వరకు వెంకటేశ్వరుడు ఉంటాడు. కాబట్టి మనం హిందువుగా పుట్టినందుకు హిందువుగా జీవిద్దాం, హిందువుగానే మరణిద్దామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
దారిని ఈరోజు యావత్ హిందువులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. హిందువుల సహనాన్ని చేతకానితనంగా మాత్రం చూడొద్దండి. ఎవరైతే బంగ్లాదేశ్లో హిందువుల మీద, అమాయక హిందువుల మీద, మహిళల మీద క్రూరాతి క్రూరంగా దాడులు చేస్తున్నారో వాళ్ళకి ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ భారతదేశంలోని హిందువులు కన్నెర్ర చేస్తే మీరు తట్టుకోలేరు. దయచేసి మా సహనాన్ని చేతకానితనంగా చూడొద్దండి. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లరి మూకల దాడి వెనకల ఎవరున్నారు అన్న దాని మీద యునైటెడ్ నేషన్స్ స్పందించాలి. ఎందుకంటే ఈ ఉగ్రవాదుల రూపంలో హిందువుల అమాయకులైనటువంటి మహిళల మీద సభ్య సమాజం సిగ్గు
చుట్టూ
మీకు మౌనం ఎలా వచ్చింది? మీ మాట పెగలట్లేదని ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను. మరి బంగ్లాలో ఉండేటువంటి హిందువులు మనుషులు కారా? వాళ్లకు మానవ హక్కులు లేవా అని ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను. కరోనా సమయంలో పెద్ద మనసుతో ఆ దేశంలో ఉన్నటువంటి మతాలను, ఆచారాలను పట్టించుకోకుండా అందరికీ అన్నం పెట్టినటువంటి ఇస్కాన్ సంస్థను నిషేధించడము.
సారి కోత గురి కాకుండా దృఢంగా, బలంగా రక్షించుకుందాం. దానికోసం మనంతా కలిసి ఉందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. రక్షించాలి, రక్షించాలి. బంగ్లా హిందువులు రక్షించాలి, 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 రక్షించాలి. జై శ్రీరామ్.